హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చెప్పేది ఏంటంటే మా పాప వేసుకుంది కదా లంగా జాకెట్, అది అనేది నేను కుడుతున్నా చూడండి. నా దగ్గర ఉన్న ఒక చీరతోటైతే కుడుతున్నాను. ముందుగా అయితే వైట్ కొంగు అనేది మనం పక్కకు తీసి పెట్టుకోవాలా, జాకెట్కి పనికి వస్తుంది. కలర్ బాగుంది కదా, కలర్ కాంబినేషన్ నాకు కూడా నచ్చింది, అందుకని చెప్పేసి నేను ఎమ్మటే కుడదాము చూపిద్దాం. లంగా జాకెట్ వీడియో ఒకటి కూడా లేదు మన ఛానల్లో, అందుకని చెప్పేసి చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా నేను అనేది కటింగ్ అనేది చూపిస్తాను. కటింగు మళ్ళీ కుట్టే రెండు చూపిస్తాను, ఒకే వీడియోలో పెడుతున్నానండి. కొంచెం లె లెంతీగానే ఉండిద్ది, మీకు చూస్తేనే అర్థమైద్ది పూర్తిగా. లంగాకి అనేది నాలుగు మడతలు వేసుకున్నాను చూడండి. బాడీ ఫ్రాక్ అని బా బాడీ ఫ్రాక్ కుడుతున్నా చూడండి. లంగా అంటే పిల్లలు కట్టుకోలేరు కదా, అందుకనేసి బాడీ ఫ్రాక్ కుడుతున్నాను. ఇప్పుడు ఆదికైతే లంగే తీసుకుంటున్నా చూడండి. దానికి ఒక మనం పది ఇంచులు పెట్టుకొని బాడీ ఫ్రాక్ అయితే కుట్టుకోవచ్చు చూడండి. నేను చూపిస్తా బాడీ ఫ్రాక్ కూడా, బాడీ కటింగ్ కూడా చూపిస్తా చూడండి. కొలత పెట్టుకొని స్ట్రైట్గా గీత అయితే గీసుకోవాలి, మార్కింగ్ కట్ చేసుకుందాం. లైనింగ్ మెయిన్ క్లాత్ కన్నా తక్కువ ఉండాలా లైనింగు. ఇది మూడు మీటర్లు ఉంటే అది రెండు మీటర్లు ఉండాలా. కింద కూడా అలానే చూసుకోండి, నాలుగించులు అట్లా పైకే పెట్టుకోవాలా లైనింగ్ క్లాత్ అనేది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి కటింగు. కుట్టడం అయితే ఇంకా చాలా ఈజీ చూడండి. బాడీ కటింగ్ అని చెప్పాను కదా, నాలుగు మడతలు వేసుకొని ఆ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు జాకెట్ కటింగ్ చేసుకుందాము. ఆ కుచ్చుళ్ళు అన్నమాట మొత్తం మనం కట్ చేసేసుకుందాం, వాటితో అవసరం లేదు. కట్ చేసుకున్నాక నాలుగు మడతలు వేసుకోవాలండి. ఇది కూడా ఇప్పుడు మనం డ్రెస్కి నాలుగు మడతలు వేసి జాకెట్కి కూడా నాలుగు మడతలేనండి. ఫోల్డింగ్ అనేది మనకెళ్ళి ఉండాలి చూడండి. ఎక్కువ ఉన్న క్లాత్ కట్ చేసేసుకుందాం, సరిపోయినంగా తీసుకుందాము. అలాగా ఆ విధంగా రెండున్నర ఇంచులు అయితే వదిలేసుకొని మనం మార్కింగ్ అయితే చేసుకుందాం. కొలత పెట్టుకుంటున్నాం కదా, అది బ్లౌజ్ తోటి. టేపు ఎక్కడే కానీ నేను వాడలేదు చూడండి. కుచ్చుళ్ళు పెడతాం కదా కింద, అందుకని చెప్పేసి కొంచెం తక్కువ తీసుకుంటున్నా. మూడున్నర అయితే పెట్టుకున్నా చూడండి, అందాజు పెడుతున్నా. నాలుగేమో సంఖ పెట్టాను, నాలుగు ఇంచులు, మూడున్నర ఇంచులేమో నెక్కు పెట్టాను చూడండి. మీరు కొలత వేసుకున్న అంతే వచ్చింది, మీరు టేప్ కొలత అయినా కానీ. నేనైతే అందాజుగా పెట్టేస్తాను, మా పాపే కదా, చాలా కుట్టాను కదా, అందుకని మీ ఇష్టం ఎంత లెంత్ కావాలంటే అంత తీసుకోవచ్చు. నెక్ అయితే పిల్లలకైతే అదే బాగుండిద్ది, భుజాలు అలా జారకుండా చక్కగా కూర్చుంటుంది అనమాట సంఖ కానీ. నెక్కు తర్వాత కట్ చేసుకుందామండి. చాలా అంటే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇంకా కుట్టేదంటే చాలా ఈజీగా ఉండిద్దండి. కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడైతే కుట్టుకుందామండి. అది వచ్చేసి బాడీ ఫ్రాక్ అని చెప్పాను కదా, బాడీ చూడు కుట్టుకునే విధానం. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి బాడీ ఫ్రాక్. జాకెట్ అంత కష్టం ఉండదు. మనం ఏమన్నా డిజైన్లు అలా కావాలంటే కొంచెం పని ఎక్కువ అవుతుంది అంతేనండి. కానీ చాలా ఈజీగా అనేది కుట్టుకోవచ్చు.
చాలా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు చూడండి. బాడీ ఫ్రాక్ అనేది బాడీ ఫ్రాక్ కుట్టుకుంటున్నాం కదండి చూడండి. నాకు ఫస్ట్లో అసలు తెలిసేది కాదండి బాడీ ఫ్రాక్ అంటే ఎలానో అనుకున్నాను, కానీ యూట్యూబ్లో చూసి చాలా నేర్చుకున్నానండి నేనైతే. కోకులమ్మటి కొంచెం కొంచెం మడిసి కుట్టుకుందాము. ఆ కుట్టుకున్నవి ఈ కుట్టుకుంటాం కదా, కలిపి అలా కలుపుకోండి, కుట్టేయండి. కుట్టేసాం కదండి, అది ఒకదాని మీద ఒకటి పెట్టి ఒక కుట్టు వేసుకుందామండి. ఉచ్చు ఉచ్చు పెట్టుకోవటానికి కొంచెం వదిలేసి చూడండి నేను ఏ విధంగా కుట్టుకుంటున్నానో ఆ విధంగా కుట్టుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు బాడీ అయితే కుట్టుకున్నాం కదా, కొంచెం టచ్ లాగా ఇచ్చేస్తే సంకలల్లో సరిపోద్దండి సంక భాగంలో. ఇప్పుడైతే బాడీ ప్రకారం బాడీ అయితే అయిపోయింది. ఇప్పుడు దానికి లంగా అనేది అటాచ్ చేద్దాం చూడండి. ఫస్ట్ అయితే మొత్తం కలిపి కుట్టుకుందామండి. ఫోల్డింగ్ అనేది లేకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అదిగో ఆ విధంగా కలుపుకొని మడిచి కుట్టుకోండి. మడిచి నీటుగా కుట్టుకోండి. నీటుగా కుట్టుకుంటూ వెళ్ళండి, నీట్గా ఉండిద్ది అనమాట. చూడటానికి కూడా దారాలు దారాలు పోతుంటాయి, అలా కుట్టుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడైతే దానికి అటాచ్ చేసుకుందాం చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అదిగో ఆ విధంగా పెట్టుకొని సంఖ భాగం కాడి నుంచి అనమాట టచ్లు వేసాం కదా, ఆ నుంచి కుచ్చులు పెట్టుకుంటాం మనం. మనము లంగాకు ఎలా కుచ్చు పెడతామో అలా చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళండి. చాలా అంటే చాలా ఈజీగా కుచ్చుళ్ళు అంటే ఎవరైనా పెడతారండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా కానీ కుచ్చుళ్ళు అనేది చక్కగా పెడతారు. నేను ఆడ ఏ విధంగా పెట్టుకుంటున్నానో ఆ విధంగా కుచ్చు అయితే పెట్టుకోండి. దాన్ని కలిపేసి అర్థం కాకుంటే ఒకటికి రెండు సార్లు అయినా చూడండి, వీడియో చూసి కటింగ్ చేసుకోండి. మీ పిల్లలకు మీరైనా కానీ ఇంట్లో అయితే రెడీ చేసుకోవచ్చండి డ్రెస్సు. మామూలుగా బయట కుట్టిస్తే లేదు లేదైనా నాలుగు వందలు అలా తీసుకుంటారు లంగా జాకెట్కి. మనం ఇంట్లో రెడీ చేసుకుంటే బాగుంటుంది కదండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే మళ్ళీ లైనింగ్ కూడా సేమ్ ఇది ఎలా వేసామో అలానే వేసుకుందామండి. మెయిన్ క్లాత్ ఎలా కుట్లు వేసుకున్నామో సేమ్ అంతేనండి. వేసేసుకున్నాం కదా, ఇంకా సేమ్ అది ఎలా కుచ్చులు పెట్టుకున్నామో ఇవి అయితే ఎక్కువ కుచ్చులు అయితే రావు, అక్కడక్కడక్కడ అనమాట. అంటే పన్న తక్కువ తీసుకుంటాం కదా మనము, అందుకని చెప్పేసి అది అక్కడక్కడ కుచ్చులు పెట్టకుండా లైనింగ్ వేయాలి కాబట్టి వేస్తే బాగుంటుంది, గట్టిగా ఎన్ని రోజులైనా వాడచ్చు బట్టలు. లైనింగ్ ఉన్న బట్టకి లైనింగ్ లేని బట్టకి ఎప్పుడైనా చూడండి డిఫరెంట్. లైనింగ్ వేసుకున్నది బాగా స్ట్రాంగ్గా ఉంటుందండి, జాకెట్ అయినా కానీ డ్రెస్సులు అయినా కానీ. లైనింగ్ లేని వేరు ఉంటాయి చూడండి. అలా కుచ్చు పెట్టుకుంటా వెళ్దామండి. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా పెడుతున్నాను నేనైతే. మీరు కూడా అలవాటైతే బాగా కుట్టుకోవచ్చండి. ఖాళీగా ఉన్న వాళ్ళైతే ఏం చేస్తారండి, కుట్టుకుంటే మీకు డబ్బులు సేవ్ అవుతాయి కదా. ఫస్ట్ అంటారు మాకు రాదు కదా అని, ట్రై చేస్తేనే కదండి ఏదైనా వచ్చేది, అంతే కదా ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా అయితే నేను కుట్టేస్తున్నా చూడండి.
అంతే ఫ్రెండ్స్, చూడండి చాలా అంటే చాలా ఈజీ. ఏదైనా కానీ ట్రై చేస్తేనేనండి వచ్చేది. మాకు రాదు మాకు రాదని ఎప్పటికీ అనుకోకండి. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుందండి. బయట పెట్టుకోండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీకు నేను కుట్టగలుగుతామంటే కుట్టుకోవచ్చండి, ఏం కాదు. కటింగు రాదు అనుకుంటే ఇప్పుడు మీకు కుట్టేది కొంచెం ఐడియా ఉందనుకోండి, వేరే వాళ్ళ దగ్గరైనా అడిగి కటింగ్ చేయించుకొని కుట్టుకోవచ్చండి. చూడండి ఇప్పుడైతే అయిపోయింది కదా, చూపిస్తా చూడండి. అది ఆ విధంగా వచ్చాయి కదా కుచ్చుళ్ళు, బాడీ ఫ్రాక్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు జాకెట్ అయితే కుట్టుకుందాం. నక్లీస్ మోడల్ అని అలా పెడుతున్నా చూడండి. బాగుంటుందండి, పిల్లలకి ఎక్కువ ఇదే పెడతారు ఎవరైనా కానీ, చూడటానికి చాలా బాగుండిద్ది. కట్ చేసుకున్నాం కదండి నెక్ అయితే. నెక్కులు ఎవరైనా ముందే కట్ చేయగలండి. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసుకున్నది నాలుగు ఇంచులు మనం తీసుకున్నాం కదండి క్లాత్, అదైతే కుచ్చుళ్ళు పెట్టుకుందాం చూడండి. బ్లౌజ్కి కూడా ఇప్పుడు మనం బాడీ ఫ్రాక్ ఎలా పెట్టుకున్నామో అలా ఈ కుచ్చుళ్ళు అయితే పెడుతున్నా చూడండి. చాలా అంటే చాలా చెప్పాను కదండి, చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు చూడండి.
చాలా అంటే చాలా.
కుచ్చుళ్ళు పెట్టుకుంటా మన లంగా కుచ్చుళ్ళు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకోండి. అది ట్రెండింగ్ అండి ఇప్పుడు బాగా లంగా జాకెట్లకైతే. అంతేనండి, ఏం లేదు పెద్ద ఇదేం లేదు. మనకు తక్కువ కుచ్చులు కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు, మనకు బాగా కుచ్చుళ్ళు కావాలంటే ఇదిగో ఇలా పెట్టవచ్చు. నేనైతే బాగా కుచ్చుళ్ళు రావాలా, చీర అంతా వేస్ట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే కుచ్చుళ్ళు ఉన్న కాడ పెట్టినాను, కానీ బాగుంది చూడటానికి. పైన కుట్టేసుకుందాము కుచ్చుళ్ళ మీదనే.
స్ట్రాంగ్ ఉంటుంది అన్నమాట, ఊడిపోకుండా కుచ్చుళ్ళు అనేది అలా పైన కుట్టేసుకుంటే మళ్ళీ చాలా బాగుంది. లైనింగ్కి అయితే అటాచ్ చేసుకుందాం, తిప్పేసుకుందాం. నెక్ నేను ఏ విధంగా పెడుతున్నానో ఆ విధంగా పెట్టుకోండి. ఒకవేళ మీకు క్యాన్వాస్ కావాలంటే క్యాన్వాస్ అయినా వేసుకోవచ్చు, కానీ క్యాన్వాస్ ఎందుకు అనిపించింది నేను అందుకని చెప్పేసి నేను మామూలుగానే కుడుతున్నాను. ఆ విధంగా కట్ చేసుకొని చిన్నగా అలా కటింగ్ పెట్టుకొని తిప్పేసుకుందామండి. నెక్ చాలా బాగా వస్తుంది చూడండి. మీ పిల్లలకే ట్రై చేయండి, ఫ్రాకులు కానీ డ్రెస్సులు కానీ చిన్న చిన్నవి వాడుకోవడానికైనా కానీ ఇంట్లో ఉంటే మెత్తటి క్లాతులు కుట్టొచ్చండి, బాగా వేసుకోవచ్చు. వచ్చేది సమ్మర్ కదండి, నేనైతే అదే చేస్తా చూడండి. మా పాపకి కూడా కుడతా చూడండి నైట్ డ్రెస్సులు అలా గౌన్లు అయితే. లైనింగ్ అయితే అటాచ్ చేసుకుందాం చూడండి. మొత్తం కుట్టేసుకుందామండి నీట్గా, ఎక్కడే కానీ ఉగ్గులు రాకుండా నీట్గా చూసుకుంటూ కుట్టుకోండి. ఉగ్గులు వస్తే బాగుండదండి అస్సలకి, చూడటానికి చాలా చండాలంగా ఉంటుంది. అందుకని చెప్పేసి మీరైతే బాగా శ్రద్ధ పెట్టి నీట్గా అనేది కుట్టుకోండి. చాలా నీట్గా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. జాయింట్ అయితే చేసాం కదండి. ఎగస్ట్ క్లాత్ ఏమన్నా ఉంటే కట్ చేసుకుందాం.
అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ముందు భాగం కదా, ఇది అనేది వెనక్కి భాగం అండి. కుచ్చులు పెట్టేది రౌండ్ నెక్కే పెడుతున్నాను. ఇంకోటి కూడా కుట్టుకుందామండి, ఇంకో భాగం కూడా చూడండి. కుచ్చుకనమాట. మీకు ప్రతి ఒక్కటి మిస్ కాకుండా చూపిస్తున్నానండి. ఫస్ట్ ఎలా పెట్టుకున్నామో కుచ్చుళ్ళు ఇప్పుడు కూడా అలానే పెట్టుకుందాము. చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. చూడండి, నేను ఆడ ఏ విధంగా కుట్టుకుంటున్నానో ఆ విధంగా పెట్టి కుట్టండి. అలా మీకు కుట్టుకోవాలనుకుంటే ఒకవేళ వీడియో పెట్టుకొని కుట్టుకోండి అండి. కట్ కటింగ్ కానీ మీకు అర్థమవుతుంది అన్నమాట. పైన ఒక కుట్టేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా కుట్టాను చూడండి. మీరు ట్రై చేసుకోండి, వచ్చిద్ది ఖచ్చితంగా. ఇది ఇంకొక భాగం అన్నమాట. అదే లైనింగ్ అటాచ్ చేస్తున్నాం, సారీ. పైన కుట్టేసుకుందాం. లైనింగ్ అటాచ్ చేసుకుందాం.
చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. మాకు రాదు అని మాత్రం అస్సలు అనుకోకండి. ఎవరైనా అంటుంటారు కదా సామెత, పిల్లలు పుట్టగానే నడక నేర్చుకుంటారా అని. అలా మనం అలా మిషన్ ఎక్కగానే అన్నీ రావండి, చిన్న చిన్నగా నేర్చుకోవాలన్నీ. ఉచ్చుల పట్టీలు చూడండి, రెండు కలిపి జాయింట్ చేసుకుంటున్నాం చూడండి. జాయింట్ చేసాం కదా, కొంచెం చూసుకొని సోలర్ ఎక్కువైనా తక్కువైనా కొంచెం కట్ చేసుకుందాం. హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు చేస్తున్నా చూడండి. అంతేనండి, బుట్ట హ్యాండ్స్ అనమాట. చాలా ఈజీగా బుట్ట పెట్టుకోవచ్చు చూడండి. బుట్ట హ్యాండ్స్ అంటే నాకు చాలా సంతోషం అండి. నేను బాగా బుట్ట హ్యాండ్సే కుట్టాలని ఇష్టపడతాను. నాకు బాగా నచ్చింది. మనం మనం కూడా బుట్ట పెట్టామన్న ఫీలింగ్ వచ్చింది అనమాట ఫస్ట్లో అయితే నాకు. చాలా అంటే చాలా బాగా కుట్టుకోవచ్చండి ఇంట్లో ఉండి కూడా. బుట్ట అయితే కుట్టాం కదా, క్లాత్ మళ్ళీ కింద పట్టిలాగా వేయటానికి క్లాత్ అనేది తీసుకున్నాం. ఎల్లో కలర్ తీసుకున్నాం చూడండి, ఆపోజిట్గా బాగుండిద్దని.
పైన మడిచి ఒక కుట్టేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, బుట్ట బాగుంది ముద్దు ముద్దుగా. ఇంకా అటాచ్ చేసి కుడదాము మొత్తం. బుట్ట అయితే చాలా ముద్దుగా ఉందండి, బాగా నచ్చింది. మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి, కామెంట్లో పెట్టండి. టచ్లు వేసుకుందాము. చాలా బాగుందండి ముద్దు ముద్దుగా బ్లౌజ్ అయితే. అది మా పాప వేసుకుంది చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.